ఈరోజు పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, మరి MSR అంటేనే ఒక తెలంగాణ ఉద్యమం కోసం ఫస్ట్ మరి ఒక ప్రజా సమితి ద్వారా వారు గెలిచిండ్రు. మరి ఈ కాలంలో ఒక ఇండిపెండెంట్గా రావాలన్నా, అప్పుడు రావాలన్నా ఎంత మరి ఎంత కష్టార్జితంతో ఒక ఒక మన సమితి ప్రెసిడెంట్ గానో ఒక సర్పంచ్ గానో గెలవాలంటే కష్టం. మరి అటువంటి స్థాయి నుంచి ఎదిగి ఒక అడ్వకేట్గా వారి జీవితం ప్రారంభించి మరి ఒక పద్ధతిగా రాజకీయాలలో ఉండి మరి ఎప్పుడు కూడా వారు పార్టీని విడిచిపోలే. మన అందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే పార్టీ మారి మరి వారు అంత పెట్టుకోలే. ఏఐసిసి జనరల్ సెక్రటరీగా రెండు మూడు రాష్ట్రాలకు వారు ప్రతినిధిగా ఉండ్రి. మరి తర్వాత వారు రాష్ట్ర మంత్రివర్గంలో కూడా పనిచేసారు. ఏపీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడే నాకు తెలిసి మనకు రాష్ట్రంలో వా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. మరి అలాగే వారు ఎంపీగా మూడు టర్ములు వేసినా కానీ ఎటువంటి అవినీతి ఆరోపణలు లేకుండా ఎప్పుడు కరీంనగర్ డెవలప్మెంట్ అంటే ఏంటిది, ఎట్లా చేయాలనే ఆ తపనతోనే వారు ఉన్నారు. మాకు వారు మా నాన్నగారు కూడా వారు చాలా పరిచయము, మరి చాలా దగ్గర వ్యక్తి. మరి అటువంటి మహనీయుని మూడో వర్ధ వర్ధంతి సందర్భంగా మేము అందరం కూడా విచ్చేసి మరి వారికి ఘనంగా నివాళులు అర్పించి మేము వారిని స్మరించుకుంటున్నాం. జోహార్ MSR గారు, జోహార్ MSR. ఈ సందర్భంగా మరి వారి మనవడు కూడా కరీంనగర్ ప్రజలకు సేవ సేవలు అందించాలని మరి ముందుకు వస్తుండ్రు. మరి రాబోయే కాలంలో వారికి ఏమైనా అవకాశాలు కలగాలి. మరి కరీంనగర్ ప్రజల ఆశీర్వాదాలు మెప్పు పొంది తను కూడా ఒక నాయకునిగా తనను తను ప్రూవ్ చేసుకోవాలని మేము భావిస్తూ మరి వారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Good luck, all the best.